Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు దగ్గర గుణదల ప్రైమ్ లొకేషన్లో మనకి 360 గజాల G+1 అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఇది మొత్తంగా 360 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట. ఇది మనకి వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట అండి. కానీ ఇది సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి కట్టారనమాట. సో చూడొచ్చండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో సీజ్ చేశారు కాబట్టి ఈ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. ఇది మనం తీసుకున్న తర్వాత చేయించుకుంటే పెయింటింగ్ వర్క్ అన్నీ కూడా చేయించుకుంటే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే వస్తాయన్నమాట అవి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం బ్యాంక్ ఆక్షన్లో 80 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి కాంపిటీషన్లో 80 లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యి మనకి 82 అవ్వచ్చు, 85 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీషన్లో మనకి ఎవరు రాకపోతే 81 లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇటు మనకి రామవరప్పాడు రింగుకి కేవలం 2 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో ఏలూరు రోడ్డు మనకి నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే బెంజ్ సర్కిల్ నుంచి 5 కిలోమీటర్స్ దూరం వస్తుంది అనమాట. ఇటు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా 6 కిలోమీటర్స్ దూరం వస్తుందండి. సో చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.